ఓఎన్జెసి యాజమాన్యం ఫీల్డ్ ఆపరేటర్ల శ్రమను దోచుకుంటుందని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ ఫీల్డ్ ఆపరేటర్స్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గేటు వద్ద ఉద్యోగులు శుక్రవారం ధర్నా చేపట్టారు కార్యక్రమంలో పాల్గొని టి అరుణ్ మాట్లాడుతూ ప్రభుత్వ రంగ సంస్థల్లో నవరత్నాలుగా పేరుజీసీ ఒకటి అని గుర్తు చేశారు అటువంటి సంస్థల్లో ఆయిల్ నిక్షేపాలు వెలికితీసే కీలక బాధ్యతలను నిర్వహిస్తున్న ఉద్యోగులు దోపిడికి గురవుతున్నారని అన్నారు కాంట్రాక్ట్ పద్దతిలో పనిచేస్తున్న కార్మికులు తమను పర్మనెంట్ చేయాలని ఆందోళనలు అన్నారు నేపథ్యంలో నాలుగు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ విధానాన్ని తీసుకొచ్చి ఉద్యోగ భద్రతను దూరం చేశారు ఇబ్బందులను మండిపడ్డారు కార్మికుల చేత స్కిల్డ్ వర్క్ చేయించుకుని అన్స్కిల్డ్ వేతనాలు చెల్లిస్తున్నారని తెలిపారు రెండు నుండి పెండింగ్ లో ఉన్న పే రివిజన్ తక్షణమే చేయాలని డిమాండ్ చేశారు

ఓన్జిసి కేజీబీసన్ సంస్థలో రాజమండ్రి అసెట్ లో ఇవాళ ఓఎన్జీసీలో ఆయిల్ నిక్షేపాలు వెలికి తీసేటువంటి అత్యంత కీలకమైనటువంటి ప్రొడక్షన్ పనిలో ఫీల్డ్ ఆపరేటర్లుగా దాదాపుగా ఆరు వందల మంది గతంలో పనిచేస్తుండేవాళ్ళు ఆరు వందల మంది గతంలో పనిచేస్తున్నటువంటి ఫీల్డ్ ఆపరేటర్లకు సంబంధించి వాళ్ళు వాళ్ళు రెగ్యులరైజ్ చేయమని చెప్పి వాళ్ళు అనేక పోరాటాలు చేసిన తర్వాత ఆ రోజు యాజమాన్యం అప్పుడున్నటువంటి గుర్తింపు సంఘం కలిపి వీళ్ళు రెగ్యులరైజ్ కాకుండా టెన్ యూర్ బేస్డ్ ఫీల్డ్ ఆపరేటర్లుగా మార్పు చేశారు అంటే ప్రతి నాలుగేళ్లకి ఒకసారి వీళ్ళు టెన్ యూర్ రెన్యూల్ చేస్తాం చేసుకుంటూ వస్తున్న పరిస్థితి తప్ప వీళ్ళకి ఎక్కడ ఉద్యోగ భద్రత కల్పించలేదు ఇట్లాగా మూడు టెన్యూర్లు పూర్తయింది వీళ్ళ ఈరోజు ఓఎన్జీసీ కేజీ బేసిన్ లో ఈ కీలకమైనటువంటి చమురు వెలికి తీసేటువంటి కీలకమైన పనిలో ఇవాళ ఒక పర్మనెంట్ వర్కర్ ఎట్లాంటి పని చేస్తాడో ఆ పని మొత్తం ఇవాళ ఫీల్డ్ ఆపరేటర్లే చేస్తా ఉన్నారు ఫీల్డ్ ఆపరేటర్ల యొక్క కృషి వల్ల వాళ్ళ శ్రమ వల్ల ఇవాళ కేజీ బేసిన్ ఇవాళ ఇన్ని వేల కోట్ల రూపాయల లాభాల్లో నడుస్తున్నది అంటే ఇది ఫీల్డ్ ఆపరేటర్ల యొక్క కీలకమైన పని వల్లే అట్లాంటి ఫీల్డ్ ఆపరేటర్లకి ఇవాళ ఓఎన్జీసీ యాజమాన్యం ఇవాళ సక్రమైనటువంటి పద్ధతుల్లో వేతనాల పెంపుదలనేటువంటి చేయడం లేదు ఇవాళ వీళ్ళకి సంబంధించి పే రివిజన్ మీద రెండు వేల పదిహేను లో పే రివిజన్ చేస్తామని చెప్పి చెప్పిన యాజమాన్యం పదిహేను నుంచి పంతొమ్మిది దాకా ఉన్నటువంటి ఆ కాలానికి పే రివిజన్ చేయకుండా ఎగ్గొట్టారు రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు పేరు రివిజన్ సంబంధించి ఆందోళన చేసిన సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ లో మొత్తం ఫీల్డ్ ఆపరేటర్లంతా కేజీపీఎస్ ముట్టడి చేస్తే ఆ రోజు అర్ధాంతరంగా ఒక ఆఫీస్ అనే పేరుతో అరా కొర జీతాలు పెంపుదలు చేస్తూ ఒక ఆర్డర్ ఇచ్చి ఆ రోజు దాని చేతులు దులుపుకున్నారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు అది పూర్తి అయిపోయింది ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచ్చింది మళ్ళీ వీళ్ళ వేతన సవరణ సంబంధించిన అంశాన్ని ఎప్పటికీ ఉలుకు పలుకు లేకుండా యాజమాన్యం వ్యవహారం చేస్తా ఉంది దాంతో పాటు ఇవాళ ఫీల్డ్ ఆపరేటర్లు చేసే పరంత స్కిల్డ్ పని అట్లాంటి స్కిల్డ్ పనులు వీళ్ళతో చేయించుకుంటూ వీళ్ళకి సెమీ స్కిల్డ్ అన్స్కిల్డ్ జీతాలు ఇస్తూ వీళ్ళ యొక్క శ్రమని దగా చేస్తా ఉన్నారు మోసం చేస్తా ఉంది యాజమాన్యం ఇవాళ అందుకనే కనీసం చాలీచాలం జీతాలతో ఇవాళ ఇంత కీలకమైన పనుల్లో పనిచేస్తూ ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు జీతాలు తీసుకుంటూ కనీసమైన చాలీచాలం జీతాలతో ఆరు నడుపుతా ఉన్నారు ఎక్కడ ఫీల్డ్ ఆపరేటర్లకి ప్రమాదాలు జరిగితేనో చనిపోతేనో కనీసమైనటువంటి ఒక హెల్త్ పాలసీ ఇవాళ పర్మనెంట్ ఉద్యోగులకు ఉన్నటువంటి తరహాలో ఒక హెల్త్ పాలసీ లేకుండా ఇవాళ వీళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినా పట్టించుకున్న దాఖలాలు కూడా ఇవాళ ఓన్ చేసి కేజీబీఎస్ లో కనబడటం లేదు అంతేకాదు వీళ్ళకి ఎఫ్డీఏ సంబంధించింది కానీ లేదా వీళ్ళ ఓపీడీఏ సంబంధించిన ఎలరెన్స్ పెంపుదల సంబంధించిన విషయంలో కానీ యాజమాన్యం అత్యంత నిరంకుశంగా వ్యవహారం చేస్తా ఉంది కేజీబీఎస్ చేసే పేరుకి నవరత్న కంపెనీ మహారత్న కంపెనీ కానీ ఇవాళ కార్మికుల శ్రమని అడ్డంగా దోచుకుంటా ఉన్నారు ఇవాళ కార్మికులకి ఏ రకమైన సౌకర్యాలు కల్పించడం లేదు అందుకనే ఇవాళ ఓఎన్జెసి ఫీల్డ్ ఆపరేటర్లు అంతా ఓఎన్జేసి ఫీల్డ్ ఆపరేటర్ జేఏస పేరుతో అందరూ ఐక్యంగా ఏర్పడ్డారు అన్ని సంఘాలలో ఉన్నటువంటి అందరూ కలిసి ఇవాళ జేఏసీ పేరుతో ఆందోళన చేస్తూ ఉన్నారు ఇప్పటికే గత పదిహేను రోజులుగా ఫీల్డ్ ఉన్నటువంటి రిగ్ సెంటర్స్ లో వాళ్ళు నినాదాలు చేశారు ప్లెకార్డులు పట్టుకున్నారు ఒక రోజు క్యాంటీన్ బాయ్ కట్ చేశారు ఈ రోజు ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నారు దాంతో పాటు వాళ్ళు నిర్ణయం చేసుకుంది యాజమాన్యం స్పందించకపోతే ఈ రోజు ధర్నా తర్వాత యాజమాన్యానికి సమ్మె నోటీస్ ఇచ్చి పద్నాలుగు రోజుల తర్వాత అవసరమైతే సమ్మెలోకి దిగడానికి ఫీల్డ్ ఆపరేటర్లు మొత్తం నిర్ణయం చేసుకున్నారు ఆ రకంగా వాళ్ళు కార్యాచరణ చేపడుతున్నారు ఇవాళ ఫీల్డ్ రాజమండ్రి కేజీపీ అసెట్ కి సంబంధించినటువంటి ఈడీ గారు ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే స్పందించి ఫీల్డ్ ఆపరేటర్ల వేతన సవరణతో పాటు వీళ్ళు స్కిల్ లో మార్చడం ఎలవెన్స్ ఎఫ్డీఏ సంబంధించిన అంశాలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం ఫీల్డ్ ఆపరేటర్ల పోరాటానికి సిఐటి తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున సంపూర్ణమైన సంఘీభావం మద్దతుని ప్రకటన చేస్తా ఉన్నాం మేము ఓన్జిసిలో ఫీల్డ్ ఆపరేటర్గా పనిచేస్తున్నామండి మేము ఎన్జిసిలో ఫీల్డ్ ఆపరేటర్గా పనిచేస్తున్నాము మాకు రెండు వేల పదిహేను నుండి వేజ్ డివిజన్ జరగట్లేదండి పెండింగ్లో ఉండిపోయింది ఆ సమస్య మీద మేనేజ్మెంట్ వారికి లెటర్లు ఇస్తూనే ఉన్నాము వాళ్ళు ఏమి స్పందన లేదు అందుకని మేము ఒక జేఏసీగా ఏర్పడి ఈరోజు ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాము మాకు మేము స్కిల్డ్ కేటగిరీలో అర్హులైన వాళ్ళని కూడా సెమీ స్కిల్డ్గానే కొనసాగిస్తున్నారు ఓపీడీ అలవెన్స్ కూడా మాకు ఇవ్వట్లేదు వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తున్నారు ఫీల్డ్ అలవెన్స్ కూడా ఎఫ్డిఏ ఇవ్వట్లేదండి ఓపీడీ అందుకని మేము న్యాయమైన కోరికల కోసం ధర్నా చేశాము ఇంకా స్పందించకపోతే మేము స్ట్రైక్కి వెళ్తామండి